అదే కదా ఇస్తాం. రోడ్డు మామూలుగా వస్తుంటారు. 3 లైకులు కొట్టాను నేను. 2 లైకులు కొట్టాను నీకు. 2 గాలకు లైకులు.
అన్న నాది దర్జుడు వచ్చిందేమో లైవ్. హాయ్ అండి రాజా అన్న, క్రోమ్లో ఓపెన్ చేయన్న, మానిటేషన్ ఆన్ చేయడం.
లైవ్లో పెట్టు లేక
Hi friends, welcome to Singam 338120. రాజా అన్న గారి గిత్తలండి, సీనియర్స్ విభాగం 338120 20 సీనియర్స్ విభాగం గిత్తలు పోటీకి సిద్ధం చేస్తున్నారండి. మంచి అన్నగారి గిత్తలు, మంచి కాంపిటీషన్ గిత్తలండి. గిత్తలను పోటీకి సిద్ధం చేస్తున్నారు. అక్కడ చూడండి అన్నగారు ఉన్నారు. చేసావా? మంచి కాంపిటీషన్ పోటీకి సిద్ధం చేస్తున్నారండి గిత్తల్ని. చేసావన్నా?
ఓపెన్ చేస్తా.
మరి కొద్దిసేపట్లో పోటీలు మొదలవుతాయి కావున పోటీలు ప్రతి ఒక్కరు తప్పకుండా వీక్షించవలసిందిగా కోరుచున్నామండి. మన ఛానల్ నుంచి singam123villageshow నుంచి లైవ్ ఉంటుంది కావున ప్రతి ఒక్కళ్ళు రాజా అన్నగారి గిత్తలు, సీనియర్స్ విభాగం గిత్తలు లైవ్ మిస్ కాకుండా ప్రతి ఒక్కరు చూడవలసిందిగా కోరుతున్నామండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి సార్ మా ఛానల్ని. అన్నగారి గిత్తల్ని రెడీ చేస్తున్నారు పందానికి.
ఇంతేనా ఆన్ చేసేది? ఆడ భూపాలు ఉన్నాడు చూపి కార్లు.
అక్కడ నా డ్రైవర్ అన్న, గిత్తలకి డ్రైవర్ అన్న భూపాల్ అన్న గారు, అలానే గిత్తలు. అన్న ఎన్నో కాడి?
5 4
ఐదో కాడి చూసి చెప్పు.
నాలుగన్నా అంటే
ఈరోజు రాజా అన్నగారి గిత్తలు నాలుగో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి. ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారు అన్నగారి గిత్తలు వచ్చాయని, వచ్చాయండి, కానీ లైవ్లోకి ఎవరు రాలేదు ఇంకా. హాయ్ అండి, నాలుగో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి. తేజ గారు thank you అండి, నాలుగో కాడంట.
మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. మొత్తం 13 జతలకి singam123villageshow నుంచి తప్పకుండా ప్రతి ఒక్క లైవ్ వీక్షించవలసిందిగా కోరుచున్నామండి. ఇదిగోండి అక్కడ అన్నగారు ఉన్నారు. స్టార్ట్ 11 గంటలకండి. ఇక్కడ ఇంకొక గిత్త ఉంది, ఈ గిత్తను కూడా చూపిస్తాను చూడండి, అన్నగారి గిత్తని. ఫ్రెండ్స్ మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. డ్రైవర్ భోపాల్ అన్నగారు అన్న, అటు భోపాల్ అన్నగారు అక్కడ ఉన్నారు చూడండి. అటు భోపాల్ అన్నగారు కారు దగ్గర. 25 నిమిషాలు అన్న ఒక్కొక్క జతకి టైము. ప్రతి ఒక్కరు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, తప్పకుండా చూడాలా. సాయి కౌముదిజీ గారు డ్రైవర్ భోపాల్ అన్నగారండి. అన్న ఒక జతకు టైము. ఓకే ఓకే, కామెంట్ మళ్ళీ రెండు రెండు సార్లు చదువుతున్నాను అనుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు రాజా చౌదరి అన్నగారి గిత్తలు. ఫ్రెండ్స్ 6 రోజుల నుంచి ఎంతోమంది అడిగి ఉన్నారు. కావున ఈ లైవ్ వీడియో పెట్టడానికి చాలా కష్టపడ్డాను. దయచేసి ఎక్కువ మంది లైక్ చేయవలసిందిగా కోరుచున్నాం. సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి బ్రో. అన్నగారి గిత్తలను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఎక్కడ సీనియర్స్ విభాగంలో అన్నగారు పోటీలో పాల్గొనలేదంట. మన నర్సాపేటలోనే భోపాలన్న అడుగు బ్రో. కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్నగారేగా. 11 అవుద్దన్న, 10:30 11 అవుద్ది వాళ్ళు కూడా. భోపాల్ అన్నగారు అదిగో అడుగు కారు దగ్గర కనపడ్డాడు లుంగి కట్టుకొని. గిత్తల్ని రెడీ చేస్తున్నారు పోటీకి. కావున ప్రతి ఒక్కరు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, వీక్షించవలసిందిగా కోరుచున్నాం. హాయ్ అండి. అవునన్నా, అన్నగారు ఫస్ట్ సారి దిగుతున్నారంట నర్సాపేటకి డైరెక్ట్గా సీనియర్స్ విభాగానికి. కావున ప్రతి ఒక్కరు మన ఛానల్ నుంచి లైవ్ వీక్షించవలసిందిగా కోరుతున్నాం బ్రో. లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బ్రో. గిత్తల్ని పోటీకి సిద్ధం చేస్తున్నారు. 4 కడిగే పోటీలో పాల్గొంటున్నాయండి.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు. లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బ్రో. సీనియర్స్ విభాగం గిత్తలండి అన్నగారివి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది కావున ప్రతి ఒక్కరు దయచేసి అలా వీక్షించవలసిందిగా కోరుతున్నామండి. అక్కడ చూడండి, ఇంకొక గిత్తను సిద్ధం చేస్తున్నారు. ఆర్ఆర్ బుల్స్ చూపించవన్న. ఆర్ఆర్ బుల్స్ ఇందాక ఉదయం చూపించాను బ్రో వాకింగ్ అప్పుడు, మన ఛానల్లోనే ఉంటుంది చూసుకోండి అది కూడా. ఉదయం ఆ వీడియోలో ఆర్ఆర్ బుల్స్, ఎస్ఎస్ఆర్ బుల్స్, ఇంకొచ్చేసి రంగసాయపల్లి గారికి రెండు జతలు, టీ హుసేనాపురం గిత్తలు. ఈ వీడియోకు ముందు వీడియో ఉంటుంది చూడు బ్రో, దాంట్లో రోహన్ బాబు గారి మొండి జగమండి కూడా చూపించాను. ఐడియా లేదు బ్రో. కేవీఎస్ బుల్స్ అన్న, కేవీఎస్ బుల్స్ కూడా వచ్చాయన్న, 2 రోజుల క్రితమే వచ్చాయి. అవి కూడా కుర్రా వెంకటేష్ యాదవ్ గారు కూడా దిగుతున్నారు పోటీకి. ఇవి మాత్రం గన్నవరం రాజా అన్నగారివి. అదిగో చూడు బ్రో, గిత్తల్ని సిద్ధం చేస్తున్నారు. ఇందాకే కోర్టులో కూడా వాకింగ్ చేయించారు గిత్తల్ని. వీడియో కాదన్న, లైవ్ 11 గంటల నుంచి లైవ్ అన్న, లైవ్ ఉంటుంది. 11 అవుద్దన్న, 10-11 మధ్యలో ఎమ్మెల్యే గారు వచ్చే టైం బట్టి అన్న. హాయ్ బ్రో, లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. దయచేసి వీడియోని ఎక్కువ మంది లైక్ చేసి ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ వారు నా వీడియోని ఎక్కువ మంది సజెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కావున దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి బ్రో, ప్లీజ్ అండి. ఈ వీడియో కోసం అరగంట కష్టపడ్డానండి. ఇప్పుడు లైవ్ వస్తుంది, దయచేసి లైవ్లో ప్రతి ఒక్కరు వీక్షించవలసిందిగా కోరుచున్నాం. పోటీలో నాలుగో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి అన్నగారి గిత్తలు. ఈరోజు మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. కావున ప్రతి ఒక్కళ్ళు నర్సాపేట కోడెల శివప్రసాద్ గారి స్టేడియానికి వచ్చి పోటీలు వీక్షించవలసిందిగా కోరుచున్నాం. మొత్తం 13 జతలు. ఎస్ఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారివి, టీవీ సేనాపురం గిత్తలు, రంగసాయిపల్లి గిత్తలు 2 జతలండి. అలానే ఆర్కే బుల్స్ ఆర్కే బాబాయ్ గారి గిత్తలు, కేవీఎస్ బుల్స్ అండి. ఇంకా ఇంకా ఉన్నాయండి, మంచి మంచి జతలే ఉన్నాయి. 10:30 కల్లా పందెం స్టార్ట్ అవుతుంది. కావున ప్రతి ఒక్కళ్ళు ఆర్కే బుల్స్ రెండో జత అన్న, రెండో కాడి ఆర్కే బుల్స్ ఆ చివరి ఉన్నాయన్న చూపిస్తాను.
మంచి మంచి జతలు వచ్చాయన్న. కావున ప్రతి ఒక్కళ్ళు ఈ జతల్ని పందాలని తప్పకుండా వీక్షించాలి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, singam123villageshow channel నుంచి లైవ్ ఉంటుంది. కావున ప్రతి ఒక్కళ్ళు లైవ్ వీక్షించవలసిందిగా కోరుతున్నాం. బ్రో మీది ఒరిజినల్ వాయిసేనా? అవును బ్రో, నాది ఒరిజినల్ వాయిసే. ఎందుకు అలా అడిగారు? వాయిస్ ఏమన్నా వేరేలా వస్తుందా బ్రో? నా వాయిసే బ్రో ఇది. దేనికి బ్రో అలా అడుగుతున్నారు? బాగున్నాను బ్రో. నా బాగున్నా, నమస్తే అన్న. మిథున్ అన్న బాగున్నారన్నా? ఎన్టీజీ బ్రో చాలా బాగా. నేనా? అర్థం కాలేదు, అర్థం కాలేదు బ్రో. వచ్చిన జతల అన్నా, నేను ప్రజెంటు రాజా అన్న గిత్తలను చూపిస్తున్నాను కాబట్టి రాజా అన్న గిత్తలే లైవ్ తీస్తున్నాను. వచ్చిన జతలంటే ఓకే బ్రదర్, మీరు చెప్పినట్టు అలానే టైటిల్ చేంజ్ చేస్తాను. ప్రస్తుతానికి రాజా అన్న గారి గిత్తలు వీడియో తీసి తర్వాత చేంజ్ చేసి చూపిస్తాను బ్రదర్ మీకు తప్పకుండా. Thank you brother me suggestion ఇచ్చినందుకు. అన్న అంత దూరం వెళ్ళడానికి లైవ్ రావట్లేదు, కొంచెం దూరం వెళ్తే కొంచెం దూరం సిగ్నల్ కట్ అయిపోతుంది. కాసిం లైవ్ రావట్లేదు కాసిం. ఇక్కడ ఉంటే కాసేపు కొంచెం దూరం తర్వాత లైవ్ మిస్ అయిపోతుంది కాసిం. అందుకని స్టేబుల్ ఒకచాటే ఉండి చేస్తున్నాను.
నువ్వేమో అక్కడ, నేనేమో ఇక్కడ. ప్రకాష్, ఈసారి వచ్చినప్పుడు నీకు ఒక బాటిల్ తీసి పెట్టున్నాను, ఇస్తా. ఓకే ప్రకాష్.
మీరు కూడా like share, thank you bro. మీరు కూడా లైవ్ చూస్తున్నారా bro? Like share subscribe, thanks అండి. ప్లీజ్ అండి, లైక్ చేయడం అంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. లైవ్ ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్తే లైవ్ కట్ అవుతుందండి, అందుకనే ఇక్కడ నుంచే లైవ్ నిలబడి స్టేబుల్గా తీస్తున్నాను. కావున ప్రతి ఒక్కరు లైవ్ని వీక్షించవలసిందిగా పేరు పేరున కోరుకుంటున్నానండి. లైక్ చేయడం అంటే అన్న మిథునన్న అర్థం కాలేదన్న హా బ్రో అన్నారు. ఎస్ఎస్ఆర్ బుల్స్ కూడా వచ్చాయండి 13వ కాడి. అవును బ్రో, ఎస్ఎస్ఆర్ బుల్స్ కూడా వచ్చాయి. అవిగోండి ఆ గిత్తనడి తీసుకెళ్తున్నారు. గిత్తల షెడ్లో తీసుకెళ్తున్న గిత్తలు లోపల రాజా అన్న గారు ఉన్నారు. హాయ్ అండి. మరి కొద్దిసేపట్లో పోటీలు మొదలవుతాయి. కావున బ్రో సుబ్బారెడ్డి వచ్చే bro. Good morning brother, good morning అండి. సుబ్బారెడ్డి వచ్చాయి బ్రో. ఏ సుబ్బారెడ్డి అండి? అర్థం కాలేదు బ్రో మీ కామెంట్. లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి బ్రో. గిత్తల్ని నీట్గా కడిగి సిద్ధం చేశారు, దాంట్లో తీసుకెళ్తున్నారు గిత్తల్ని. Okay bro, SSR bulls next SSR bulls దగ్గరికి వెళ్తానండి. టీవీసేనాపురం రామసుబ్బారెడ్డి గారి వచ్చినాయండి. ఉదయం వాకింగ్ తీసేటప్పుడు గిత్తలు తీశాను, దీని ముందు వీడియోలో ఉంటే చూడండి. ఎంవిఎస్ఆర్ బ్రో వాళ్ళవి, ఆర్కే వాళ్ళవి కూడా వచ్చాయి బ్రో. ఓకే బ్రో, అన్నయ్యలు గిత్తల్ని ఇప్పుడు పందానికి సిద్ధం చేసి వాకింగ్ తీసుకెళ్ళి పందానికి శుభ్రంగా రెడీ చేసి ఇప్పుడే టెంట్లో కట్టేయడానికి తీసుకెళ్తున్నారు. లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.